నమస్కారం, దైవభక్తి మార్గంలో ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే క్షేత్రం సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. గోదావరి తీరాన వెలిసిన ఒక అద్భుతమైన ప్రదేశం. తిరుపతిలో వెలిసిన వెంకన్న తన అంశతో కోనసీమ ప్రాంతంలో నౌకాపురం, ఇప్పుడు వాడపల్లిగా పిలువబడుతోంది. ఈయన దర్శనం కోసం ఏడు శనివారాలు వెళితే ఏడేడు జన్మల పుణ్యఫలం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అదే తూర్పుగోదావరి జిల్లాలోని ప్రసిద్ధ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం విశిష్టతలేమిటి, స్వామివారు ఎలా ఆవిర్భవించారు, సంతానం లేని వారు మరియు ఇల్లు కట్టుకోవాలనుకునేవారు ఈ స్వామి ఆశీస్సులు ఎలా లభిస్తాయి, ఈ విషయాలన్నీ ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, తప్పకుండా స్వామివారి అనుగ్రహం పొందుతారు. వాడపల్లి క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ ప్రాంతంలో గౌతమి గోదావరి తీరాన కొలువై ఉంది. ఇక్కడ స్వామివారు నిలువెత్తు దివ్యమంగళ స్వరూపుడై, ఆనందదాయుడై, లక్ష్మీ స్వరూపుడై భక్తులకు దర్శనమిస్తారు. ఆలయ చరిత్రకు సంబంధించి రెండు ముఖ్యమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకప్పుడు గోదావరిలో కొట్టుకు వచ్చిన ఒక వృక్షాన్ని ఎవరూ ఒడ్డు చేర్చలేకపోయారు. అప్పుడు స్వామివారి కలలో కనిపించి నదీ గర్భంలో కృష్ణగరుడ వాలిన చోట గంధన పెట్టిలో ఉన్నానని, తనను వెలికి తీసి ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించారు. ఆ విధంగా లభించిన చందన పేటికలో శంఖ చక్ర గదాయుధాలతో దర్శనమిచ్చిన స్వామి విగ్రహాన్ని దేవర్షి నారదుడు స్వయంగా ప్రతిష్ఠించారని పురాణ కథలు చెబుతున్నాయి. మరి ఒక కథ కూడా ఉంది. స్వామివారు తిరుపతి నుండి అశ్వారూఢులై బయలుదేరి మార్గం మధ్యలో తన మూడు అంశాలను స్థాపించారు. అందులో ఒకటి ద్వారకా తిరుమల చిన్న తిరుపతి కాగా, మరొక అంశను ఆత్రేయపురం మండలం వాడపల్లిలో, ఇంకొక అంశను ఉపమాకలో స్థాపించినట్లు పురాణాలలో పేర్కొన్నారు. ఇక్కడ ప్రధాన వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు ఆలయ ప్రాంగణంలోనే శివాలయం కూడా కొలువై ఉంది. దీని ద్వారా భక్తులకు ఒకే చోట హరిహరుల దర్శనం లభించడం ఈ క్షేత్ర విశేషం. సంతానం లేని దంపతులు ఈ స్వామిని దర్శించుకుంటే తప్పక సంతానవంతులు అవుతారని ప్రగాఢ నమ్మకం. మొక్కు తీరిన తర్వాత భక్తులు పటికీ బెల్లం, హారతి బియ్యం, చిల్లర వంటి వాటితో స్వామికి తులాభారం సమర్పించుకుంటారు. కోరిన కోరికలు తక్షణమే నెరవేరాలని భక్తులు వరుసగా ఏడు శనివారాలు, ఏడు ప్రదక్షిణలు చేస్తారు. ఈ వ్రతం చేస్తే ఏడేడు జన్మల పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం.
ఏడు ఇటుకల పూజ. సొంత ఇల్లు కట్టుకోవాలని కోరుకునే భక్తులు ఇక్కడ ప్రత్యేకంగా ఏడు ఇటుకల పూజ చేయించుకుంటారు. స్వామివారి సన్నిధిలో ఏడు ఇటుకలను ఉంచి సంకల్పం చెప్పుకొని పూజలు నిర్వహించి వాటిని ఇంటికి తీసుకెళ్లి తమ నూతన గృహ నిర్మాణంలో ఉపయోగిస్తారు. స్వామివారికి సమర్పించే ప్రసాదాలు చాలా విశిష్టమైనవి. ఇక్కడ ముఖ్యంగా పులిహోర, దద్దోజనం, లడ్డు, చక్కెర పొంగలి వంటి ప్రసాదాలు భక్తులకు పంపిణీ చేస్తారు. ఆలయంలో నిత్యం నిత్య అన్న సమారాధన పథకం కింద భక్తులకు మధ్యాహ్నం వేళల్లో ఉచితంగా భోజనం పెడతారు. దర్శనం పూర్తయ్యాక ఆలయ సూచన మేరకు అన్నదాన భవనం వద్దకు వెళ్ళి ఈ సేవను స్వీకరించవచ్చు. ఈ ఆలయానికి చేరుకునే మార్గాలు: రోడ్డు మార్గం. వాడపల్లికి రావులపాలెం నుండి బస్సులు మరియు ఆటోలు నిరంతరం అందుబాటులో ఉంటాయి. అమలాపురం, రాజమండ్రి వంటి ప్రధాన పట్టణాల నుండి కూడా సులభంగా చేరుకోవచ్చు. రైలు మార్గం. దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ రాజమండ్రి. విమాన మార్గం. రాజమండ్రి విమానాశ్రయం దగ్గరలో ఉంది. చూశారు కదా, వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమ అపారం. ఎవరైతే ఏడు శనివారం నియమనిష్టలతో ఈ స్వామిని ప్రార్థిస్తారో వారి కోరికలు తప్పక నెరవేరుతాయి. మీరు కోనసీమ ప్రాంతంలో పర్యటించినప్పుడు తప్పకుండా ఈ దివ్యమైన క్షేత్రాన్ని దర్శించండి. స్వామివారి ఆశీస్సులు పొందండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దైవభక్తి మార్గంలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో అద్భుతమైన దేవాలయ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.